Hello friends, welcome to my channel. బుడమొడ్లు, ఎర్ర బియ్యం, ఈ రైసు కానీ ఈ పదం కానీ ఎప్పుడన్నా విన్నారా? ఇవి రైస్ లాగానే ఉంటాయి. ఈ బియ్యంలో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుందంట చాలా. చూడండి, బియ్యం సైజు కూడా మనం రెగ్యులర్గా తినే బియ్యం కన్నా, రైస్ కన్నా చిన్నగా ఉంటాయి, రెడ్ కలర్లో ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవి ఎక్కువ పాలిష్ చేయలేదు. ఇవి హెల్త్కి చాలా మంచిదంట. సో ఇప్పుడు మనం డైలీ రైస్ తినకూడదని చెప్తున్నారు కదా, సో అప్పుడప్పుడు మన లంచ్లో ఇలాంటి రైసు మార్చి మార్చి తింటూ ఉంటే రైసు చాలా వెరైటీస్ ఉంటాయి కదా రైస్లో, ఎప్పుడు ఒకే వెరైటీ తినకుండా ఇలా వెరైటీస్ మార్చి తింటూ ఉంటే మన హెల్త్కి కూడా మంచిది. వీటిని వండుకునే విధానం ఎలానంటే, మనం ఒక మామూలుగా రెగ్యులర్ రైస్ లాగానే ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత వండుకోవడానికి ఒక టూ are three hours ముందు నానబెట్టాలి బియ్యం. అలా నానబెట్టుకుంటే రైస్ మంచిగా అవుతుంది. ఇలా ఎసరు పెట్టుకొని, ఎసరు I mean water పెట్టాక స్టవ్ మీద వాటర్ కాగాక బియ్యం అందులో వేయాలి. ఇలా రైస్ ఉడుకుతున్నప్పుడు మనం కొంచెం ఆయిల్, కొద్దిగా ఉప్పు వేసుకుంటే రైస్ టేస్ట్ బాగుంటుంది. రైస్ కూడా మంచిగా పొల్లులు పొల్లులుగా వస్తుంది. ఈ వెనకట అంటే ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఇవి ఎక్కువ తినేవాళ్ళంట. మా తాతమ్మ అంటే మా ఫాదర్ వాళ్ళ నాయనమ్మ ఈ రైస్ బుడమొడ్లు అంటారు వీటిని, వీటిని ఎక్కువ పండించేవారంట. తన పేరు కూడా బుడమొడ్ల మంగమ్మ అని పిలిచేవారంట. అప్పుడు వాళ్ళు ఎక్కువ పండించేదంట, ఇవి ఎక్కువ తినేవారంట. ఇవి పొలంలో డైరెక్ట్ అలికినట్టు చల్లి పండిస్తారంట. వాటర్ తక్కువ తక్కువతో పండుతాయంట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో రైసు రెడ్ కలర్లో. దీనికి కాంబినేషన్ పప్పు చాలా బాగుంటుంది. సో ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అందరికీ షేర్ చేయండి. Okay friends, bye.